హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ఆ సదాశివుని అయితే కోరుకుంటున్నాను. ముందుగా మన ఛానల్లో వీడియో చూసిన వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే లైక్ ఇచ్చి ఒక ప్రోత్సహించండి బ్రో. ఇప్పుడు మనం కొత్త జామ తోటకైతే వచ్చాము. నిన్నైతే సగం వరకు అయితే మనం అయితే పనిచేసాము, మళ్ళీ వెళ్ళిపోవడం అయితే జరిగింది. మళ్ళీ ఇంకా ఈ రోజు అయితే ఉన్న సగం అయితే మనం ఈరోజు తవ్వడానికి అయితే వచ్చాము. అదే మనుషులు, ఆ ముగ్గురు మనుషులే మనకి వచ్చారు. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో స్క్రిప్ట్ చేయకుండా అయితే చూడండి, చాలా బాగుంటుంది వీడియో. ఇదిగోండి, నిన్నైతే ఇదంతా తీశారు, ఇవంతా అయితే చచ్చిపోయింది, ఇంకా ఇదైతే తీయలేదు. ఇంకో ఇక్కడ నుంచి ఇటు ఇగో మా పెంటి బావ తవ్వి నుంచి అయితే ఇటంతా ఉంది మళ్ళీ బీడు. ఇంకా తవ్వుతున్నారు. అసలు మొక్కలైతే కనిపించట్లేదు. నేనేమో వచ్చేసి ఈ ఆవులు గట్ట ఉంటాయి కదా, వాళ్ళకైతే కోసుకోమన్నాను గడ్డి. ఎందుకంటే మరి అవైనా తింటాయి కదా, మరి మనకు జూబు కూడా తగ్గుద్ది అని చెప్పేసి ఇగోండి కోయడం అయితే జరిగింది. వాళ్ళు చెప్పాను కోసుకుంటారా నాన్న అని చెప్పేసి ఇగోండి కోసారు. ఇవంతా కోసిన మరకలే, అటైతే కొయ్యలేదు. చెట్లు అయితే బాగానే ఉన్నాయి, ఏపిగ్గా మంచిగా ఉంది. ఇగోండి పూత కూడా వచ్చేసింది. ఈ పూత ఏమొచ్చేసి మనము తీసేయాలండి. ఈ పూత తీసేస్తేనే మనకి చెట్టు అయితే బాగానే ఉంటుంది. ఇగోండి చూడండి, చూడండి చెట్టు నిండా పూతే. ఇగోండి చూసారా, ఇగోండి ఇవి మొత్తం 4 పువ్వులు అయితే వచ్చాయి. మనం ఇదైతే ఉంచకూడదు. ఇది ఉంచామంటే మనకి చెట్టు అయితే ముప్పు అయిపోద్ది, ఎందుకంటే చెట్టు అయితే బీలగా అయిపోద్ది. చూడండి పూత అయితే ఎక్సలెంట్ పూత. కాకపోతే అంటే మనం ఇప్పుడు <clears throat> ప్రతి పూత కూడా తీసేయాలి. చూసారా, ప్రతి జంటకును పూత అంటే బాగా అసలు చెట్టుకి తగ్గ పూత అయితే కాదు. ఇది కాసిందంటే మరి చెట్టు అయితే ఉండదు. అందుకని చెప్పేసి మనం ఈ పూత మొత్తం అయితే తీసేయాలి. ఇదే కాదు, ఏ ప్రతి చెట్టు అయినా కానీ ఫస్ట్ పూత మామిడి కానీ అలాగే సపోటా ఏదైనా కానీ ఫస్ట్ పంట అసలు ఖచ్చితంగా తీసేయాలండి. ఎందుకంటే మొక్క బలం ఉండదు. మనం ఏదో అబ్బా చిన్న మొక్కే మనకి ఏదో కాసింది అని చెప్పేసి కొంతమంది అనుకుంటారు. కాకపోతే ఏంటంటే మనకి అవి అలాగనుకున్నా ఖచ్చితంగా పూత అయితే ఫస్ట్ 2 పంటలకి పూత అయితే మాత్రం ఖచ్చితంగా తీసేయాలి. తీసేటప్పుడు అప్పుడు మనకు బాగుంటుంది. అసలు మనకి ఈ తైవాన్ జామ అన్నది ఏంటంటే ఒక లీస్ట్గా ఒక 8 నెలల తర్వాతే మనం కాపు కొంచాలి. అంటే వచ్చే సీజన్కి ఇంచుమించులో మనం కాపు కొంచితే అది చెట్టు ఇంచుమించు మన మోకాలు ఎత్తు కన్నా కొంచెం ఎక్కువ అయిపోయి కొంచెం గూడు కట్టి ఒక పందెం పుల్ల మనం పందెం పుల్ల చేస్తామా అంత వలంగా అవుతాయి అన్నమాట. ఏళ్ళు మనం ఇప్పుడు ఏళ్ళు ఉన్నాయా, ఏలంత వలం అవుతాయి. ఆ ఏలంత వలం అయ్యేటప్పుడు ఏంటంటే చెట్టుకి ఒకటో రెండో మనం పూత ఉంచుకున్నట్టయితే బలమైన పళ్ళు వేయడానికి మనకి ఆస్కారం ఉంటుందండి. ఇగోండి ఇవన్నీ నేను ఇప్పుడైతే తీయాలి. మరి ఎంతవరకు తీస్తారో మన వాళ్ళు. ఇది పార పని కాదండి, గుండె మీద సాము. ఏంటంటే మన వాళ్ళు కూడా మనకి ఇప్పుడు స్పీడ్గా చేయడానికి అయితే అవ్వదు, వాళ్ళ అలిక తీసుకొని చేయవలసి వస్తుంది. ఇది పార పని అంటే ఇంకా ఆషామాషా కాదు. పలాస చెక్కించేసి తర్వాత మనం ఇవి బట్టలు వేసేస్తాము. మన పాత జామ తోటలాగా మన బట్టలు వేయించిస్తే బాగుంటుంది. ఇక వచ్చింది ఇక యాసి వస్తుంది కదా, ఇక వర్షాకాలం ఇంకెన్ని రోజులు లేవు. ఇంచుమించు మళ్ళీ పడితే ఇంకా మరి ఒక 2 నెలలు అయితే పడుతుంది. ఇంకా అంత నెల 15 రోజులు నెల ఇలా పడుతుంది అంతేని. ఇంకా అక్కడ నుంచి అయితే మనం మన నుయ్యి ఆధారవే దీనికి, లేదంటే గెడ్డ ఆధారవే మన ఇంజిన్ గట్ట పెట్టుకోవాల్సిందని. మరి టీ తెచ్చావా? రాండి రా నాయన, టీ తాదు రాండి. శివా బా రా రా, టీ తాదు. టీ తాగడానికి ఏట్రా?
అలాగుండదు.
అలాగుండదా?
వాళ్ళ చెక్క అలాగే ఉండదు.
అలా చెక్క చేస్తుందిరా.
ఏం వెళ్తాడు.
ఈ పంజా సహాయంతో అయితే మనం అయితే తీయడం అయితే జరుగుతుంది. నిన్న ఏమొచ్చేసి మనము కర్ర కట్టాం దీనికి, దాంతో బాగా వర్కౌట్ అవ్వలేదు. మళ్ళీ ఈ రోజు అయితే ఇక దీంతోనని పొక్కులు అయితే పొక్కిపోయి, ఇగోండి చేతులు పొక్కులు పొక్కిపోతున్నాయి దీంతో లాగేసరికి. మరి తప్పదు కదా మనకి ఏదైనా కానీ. వాళ్ళు అయితే తవ్వుతున్నారు అవ్వండి. వాళ్ళు తవ్వుకొని వెళ్తుంటే కుమారి నేనైతే ఈరోజు ఈ గాబు అయితే ఈ తవ్వేసిన గాబు మొత్తం తీయడం అయితే జరుగుతుంది. ఇలాగా ఇలాగా
చూడండి, మా అత్తయ్య గారు కూడా వచ్చేసారు గాబు తీయడానికి.
అమ్మకి అగ్రికల్చర్ అన్నా మన పొలం పనులన్నా చాలా బాగా ఇష్టము అమ్మకి. ఇందాక అన్నది నేను వస్తాను రా తోట చూస్తాను అనేసి అన్నది. నేను వద్దమ్మా అని చెప్పేసి అయితే నేను అన్నాను, అని అనలేదు. కాకపోతే అగో చూడండి ఎంత నీట్గా అయితే తీస్తుందో. తనకి గాబు తీయడం అంటే ఏదైనా కానీ చాలా ఇష్టము. ఇదిగోండి చూడండి ఆ ఓపిక చూడండి. వద్దన్నా మరి విందో వచ్చింది అలాగా. ఓహో గీతమ్మ వచ్చేసింది. ఓహో ఫ్రెండ్స్ కూడా వచ్చేసారు. ఎప్పుడు వచ్చావమ్మా? ఎప్పుడేనా? వీళ్ళు గాబేరండి అమ్మా, గాబేరండి తల్లి. ఏ పంచాయతీ నేర్యండి, ఇప్పటి నుంచే నేర్చుకోవాలి మరి మీరు. ఓహో గౌతమి అమ్మా, అర్రే గుద్దేస్తావు అక్కే. ఏ తీసి నేను తీస్తాను రా, గొప్ప పని వాళ్ళు మీరు. అర్రే రే రే అక్కడేసి అగో కుప్ప మీద వేసి వేసి అగో నానమ్మ దగ్గర తీయండి అలాగా. అమ్మలో నానమ్మ దగ్గర తీయో, పంచేతం తీయలేవు నువ్వు. అర్రే ఇద్దరు పట్టుకొని లాగుతాను రేటు పంజాలు.
ఎందుకు ఏళ్ళు ఉండ చేస్తావు?
చూడమ్మా తగులుకుంటుంది అది వద్దు, అలా తీకో, చెల్లికి కళ్ళు కట్టు గుచ్చుకుంటుంది, వద్దు. మీరేటు చేయగలండి, ఆడుకోండి మీరు. అమ్మా గీతమ్మా ఆడుకోండి. చాలు ఆడుకోండి. జామ మొక్కలు గట్ట మళ్ళీ ఇదైపోద్ది. అమ్మా గౌతమి ఆడుకో తల్లి,
వెళ్ళిపోర్రా.
పడిపోతారు. ఏ పడతారు తల్లి, చూడు మొక్కలు తొక్కేస్తారు. ఏ ఏటి ఆటలు. మంచి సెక్కిస్ ఉంది గడ్డి, మీ ఇష్టం ఆడుకోండి. ఏటమ్మా అవి? ఓహో చిక్కుడుకాయలు తీసారా? చుట్టూ వేసాం మనము. తీసారా? ఉన్నలే, నీకు పొద్దున్నే టిఫిన్కి పనికి వస్తుంది. Very good very good. ఏ డ్యాన్స్లే తేమ్మా చిక్కుడుకాయలు ఆడుకోండి మీరా.
రే నాయనా, పదండి, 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 లేచి పండి మరి ఇంకెందుకు?
Bye, bye, bye.
బా బావా, ఒరే. లే, లే, లే. బావ మీద ఒక ప్రేమరా నువ్వు. టైం అయిపోయినా కానీ మేము చేస్తున్నాం అంత పని. ఆ, బావా?
గట్టిగా బెంచింది గట్టిగా.
<laughs> ఏడు చేస్తాం బావా, ఒంట్లో బాగాలేకపోయి మనకి కొంచెం ఇబ్బంది అయిపోయింది బావా, అందుకని అలా వదిలేశాను. మన ప్రాణం కన్నాను బావా.
అంతే బావ.
మరి అందుకనే ఎంతమంది మన సబ్స్క్రైబర్లు చూపించు, మన తోట చూపించానంటే మనం చూపించలేని పరిస్థితి అది. అయినా శివ, పదండి, మనం ఇంకెలా ఎక్కడ సామాన్లు ఉంచినారో తీసేయండి, పదండి. ఓకేనండి, ఇదండి మన వీడియో అయితే. ఈరోజు రెండో రోజు వచ్చారు. ఇగోండి, ఇదైతే మళ్ళీ మిగిలిపోయింది ఉంది. మళ్ళీ ఏదో రోజు చూసుకొని మనమైతే ఇది తీయాలి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కండి. మరి రేపు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అందరికీ నమస్కారం, బాయ్.